So hello guys, welcome to Mr kanny 46. ఇవాళనైతే మనం వేములవాడ కార్లనైతే మన చీచాతోనైతే పోతున్నాం. క్రేజీ అంటే క్రేజీ అనిపిస్తుంది నాకైతే, మైండ్ అయితే అవుట్ అవుతుంది మొత్తం. ఈ డ్రైవింగ్ చూస్తేనైతే కోమా అంటే కోమా నడుపుతుండు, నాకైతే అవుట్ అవుతుంది. హవా నడుపుతుండు చూడుర్రి. సో మీకైతే ఇప్పుడు డ్రైవింగ్ చూపిస్తా, కోమా అవుతారు మీరైతే. కోమా అంటే కోమా అవుతుంది నాకైతే, కోమా ఇది. డ్రైవింగ్ అయితే లేపుతుండు, ఇచ్చి పారదేగుతున్నాడు. సో నేనైతే ఇట్లా ఇంత ఫాస్ట్గా ఎక్కువ అయితే కారు ఇదే ఫస్ట్ టైం. కోమా దేగుతుంది నాకైతే, పిచ్చి దేగుతుంది, ఘోరంగా ఉన్నది. తింపే దింపుతుండు కారు అయితే. సో ఆనైతే చూడుర్రి, ఒక్కొక్కసారి అయితే ఇంకా పిచ్చి మొత్తం ఫోన్ ఒత్తుకుంటుండు వాడు, డ్రైవ్ చేస్తుండు ఒకటే చేత. అగో అరే పోరీలు పోతుర్రా, సొత్తున్నావులే పోరిని. సో మనని చూడుర్రి, ఆడ వచ్చినప్పటికెల్లా స్మైల్ అయితే ఎటు కూడా పోతలేదు. కోమా అనిపిస్తుంది మనంతో ఉంటే కోమా. ఎదురుగా బస్ నాకైతే ఆడు ముంగటికి పోయి దింపుకొని వస్తుండు.
That's called overtake.
Oh, overtake గట్ట అవుట్ అట మనోడు.
కోమా అనిపిస్తుంది నాకైతే. సంపుతుడు.
సాంగ్ సూపర్ సెట్ అయింది సాంగ్.
ఏసీ అయితే పిచ్చి ఏసీ అమ్మతోడు మస్తు చల్లగా వస్తుంది. సో మనోడైతే డ్రైవింగ్లో బిజీ ఉన్నాడు, కానీ అని పిచ్చి లేస్తుంది, నాకైతే పిచ్చి లేస్తుంది అటు దింపితే.
బాయ్.
సో వేములవాడకైతే మేమైతే జనరల్గా నాకు తెలిసి అయితే బైక్ మీద అయితే ఒక 20 మినిట్స్ అన్న పడుతుంది ఎంత స్పీడ్ పోవాలన్నా. కానీ ఈడు దగ్గర దగ్గర ఒక తీసుకోపోతాడు వచ్చు ఎన్ని నిమిషాలు, నేనైతే చూస్తాను అంతగానం కూడా. మామ ఇంకెంతసేపు అట్లా పోతాం?
3 మినిట్స్.
3 నిమిషాలలో కొనేపల్లికి వెళ్ళి వేములవాడ కొడుతున్నాడ. కొనేపల్లి రాలేదు ఇంకా, కొనేపల్లి అవతల ఉన్నాం. ఇది సంథింగ్ ఏదో ఊరు అంటారు. నెక్స్ట్ వచ్చేది అయితే కొనేపల్లి. ఇప్పుడైతే మనం కొనేపల్లి నుంచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. మీరైతే ఇప్పుడు ఇచ్చి పారదే. లేడు.
ఇండికేటర్ అర్ధగంట వేసిండు.
సో కోమా అవుతుంది. మనమైతే ప్లేస్ కూడా వచ్చేసినాం. సరే ఉంటాం. సో ఇప్పుడైతే పెట్రోల్ బంక్ అయితే వచ్చినాం మనం. వెమ్లాడని అయితే రీచ్ అయినాం, కానీ పెట్రోల్ బంక్ అయితే వచ్చినాం. ఇప్పుడైతే పెట్రోల్ కొట్టియాలి. సో పెట్రోల్ అయితే కొట్టిస్తున్నా.
సో మొత్తం అయితే జర్నీ అయితే ఘోరంగా అంటే ఘోరంగా థ్రిల్ అనిపించింది. ఇక మీకు ఎట్లా అనిపిస్తుందో కానీ ఇక్కడ కూర్చొని అయితే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. కొట్టు కత్తుండు వీడైతే, డైరెక్ట్ చేయిలు ఇడిచిపెడుతుండు, ఫోన్ వాడుతుండు, అంగడంగడి చేస్తుండు. నాకైతే కోమా అనిపిస్తుంది, కోమా అంటే కోమా. సో అక్కడనైతే ఒక కారు గుద్దిన అనుకున్నా, కారుకైతే పోయి తక్కువ ఆపాడు. సో మనమైతే ఇక్కడ పాటలు కూడా పెట్టుకున్నాం, ఏసీ ప్రొవైడ్ చేసాను, మస్తు చిల్ అనిపిస్తుంది ఇట్లా. సో మన వాళ్ళకైతే చెప్పిన ఏడు కూడా దిగుతుండు డీజిల్ కొట్టి అనేది. సో ఫైనల్ అయితే ఇచ్చిన, ఇప్పుడైతే దిగుతున్నాం. కార్ అయితే కూల్ ఉన్న చిల్లు ఉన్నది కొంచెం.
హలో.
సో మళ్ళీ ఎక్కాడు. నానా కన్నా బుజ్జి, ఎవరితో మాట్లాడుతున్నావు కన్నా బుజ్జి?
కోటి రూపాయల ప్రశ్న సంధించండి.
కారే.
సో రీడింగ్ కూడా తిరుగుతుంది, రీడింగ్ కూడా తిరుగుతుంది, అక్కడ మీకు కనిపించచ్చు రీడింగ్ కూడా.
బయట దీని ఇంతకుముందు
500 అయితే కొట్టిస్తున్నాం.
చెప్పు.
క్యా కర్తే చోటు.
నేను ఎందుకు కూర్చోను ఇక్కడ? నేను నిరుపపన. Thank you so much for all.
Master, master, master.
చెప్పు నువ్వు.
అయిపోయిందా?
ఆ క్యాబ్ పెడతాడు, తినలే. ఏరున్నాడు బ్రో? బ్రో.
బ్రో ఏరుందా?
ఏర్ ఏర్. ఓకే, చెప్పు.
కన్నా బుజ్జి ఏంద్రా ఈ టార్చరు.
నాకు సెటిల్ కాని వాళ్ళ ఫోన్లు ఎత్తొద్దురా నా ముందు, ప్లీజ్ కట్ చేయ ఫోన్.
నేనే ఆకలి కాలే, పడుకున్నా.
ఫైనల్ అయితే జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం మళ్ళా.
ఏదుందని నువ్వు నిన్ను పనికి ఎందుకు పంపించిన మేడం నేను?
ఇక్కడ సోది పెడుతుండు, నాకు సోది పెడుతుండు, నాకు నచ్చలేదు.
మరి
సో ఇప్పుడైతే పోతున్నాం, జర్నీ అయితే కంటిన్యూ చేస్తున్నాం మళ్ళా.
ఎయిర్ సెట్ లేకపోతే
అటు ఫోన్ మాట్లాడుతుండు, నాకు కోమా అనిపిస్తుంది, డ్రైవింగ్ సర్ర సర్ర చేస్తుండు. సో ఇలాంటి డ్రైవ్ అయితే మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసినట్టయితే కింద కామెంట్ చేయండి.
కొనుక్కోవాలి, కొనుక్కోవాలి.
అగో డైరెక్ట్ బెదిరిస్తుండు. ఇప్పుడైతే మనం జర్నీ అయితే వద్దాం, కొద్దిగా బిజీ ఉన్నాడు ఆడైతే.
ఓకే, మళ్ళీ వేస్తుంది. ఆగు. డ్రైవింగ్లో ఉన్నా కోపమా? ఆగు, నేను ఇంకో పోరిని సెట్ చేసుకుంటా, నీకు బాగా అవుతుంది.
ఆ?
సో వేములవాడకి వచ్చిన జర్నీ అయితే ఇంతే. ఇక మాకైతే కొద్దిగా వేరే పని ఉంది, మేమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాం. ఓకే, ఉంటాం మళ్ళా.
దాబా దాబాకి పోతున్నాం.
రైట్. మనోడైతే దాబాకి వేసుకోబోతుంది నన్ను అయితే ఏంది అయిపోతాడు. సో మనోని పంచాయతీ మొత్తం పంచాయతీ అయితే అయిపోయింది. అలా ముచ్చట ఏందో నెక్స్ట్ వీడియో చూద్దాం. అలా పంచాయతీ కూడా
మా పిల్ల ఏమంటుంది తెలుసా, ఇంకో పని సెట్ చేసుకుంటా అంటే సెట్ చేసుకో అంటుంది.
సెట్ చేసుకో అంటుంది, డైరెక్ట్ కోమా అన్నట్టు. సో మేము అయితే ఉంటున్నాం. ఓకే, మళ్ళా రైట్, జై హింద్.